హలో అండి, welcome back to our channel Gouthami creation. చాలామంది బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు కానీ స్టిచ్ చేసేటప్పుడు కానీ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అస్సలే కుదరడం లేదు అని చెప్తున్నారు. సో ఈరోజు ఈ వీడియోలో మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అన్ని సైజెస్ వాళ్ళకి ఎలా పర్ఫెక్ట్ మెథడ్లో కట్ చేసుకోవాలి అనేది స్టెప్ బై స్టెప్ అయితే మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. అండ్ అదేవిధంగా బ్లౌజ్ యొక్క భుజాలు జారకుండా చంక భాగంలో అండ్ చంక కింద కూడా ముడతలు లూజు టైట్ రాకుండా ఎలా కట్ చేసుకోవాలి అనేది నేను ప్రీవియస్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేసినాను. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే దీని యొక్క ప్రీవియస్ వీడియో చూడండి. ఈ రోజు వీడియోలో మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి అంటే ఏ ప్లేస్లో కట్ చేయాలి, ఎలా కట్ చేయాలి అనేది అయితే తెలిసి ఉండాలి. సో మనం క్లాత్ ఎలా ఫోల్డ్ చేసుకోవాలి అనేది నిన్నటి వీడియోలో చెప్పినాను కదా. ఇది ఎక్కడుంది, నా రైట్ హ్యాండ్ సైడ్కి ఉంది. నా రైట్ హ్యాండ్ సైడ్కి ఉన్న ఫ్యాబ్రిక్ని ఇలా తిప్పేసుకోండి. ఈ విధంగా తిప్పేసినప్పుడు ఈ ఓపెన్ పార్ట్స్ అనేవి మన సైడ్కి వస్తాయి. సో ఈ ప్లేస్లో మనం ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఎప్పుడు కూడా మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి అంటే వెనకాల భాగంని బేస్ చేసుకొని కట్ చేసుకుంటాం. అండ్ అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి అంటే రెండు మెథడ్స్ తెలిసి ఉండాలి. ఒకటి స్ట్రైట్ కట్, ఒకటి క్రాస్ కట్. మరి స్ట్రైట్ కట్ అంటే ఏంటి అంటే ఈ వెనకాల భాగం ఇది ఉంది కదా, దీన్ని ఈ బొద్దు పార్ట్కి ఇలా స్ట్రైట్గా పెట్టి కట్ చేసినాం అనుకోండి, స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. క్రాస్ కట్ అంటే ఏంటి అంటే ఇప్పుడు ఈ నెక్ లైన్ ఉంది చూడండి, ఈ నెక్ లైన్ తీసుకొచ్చుకొని ఈ బొద్దు పార్ట్ దగ్గర పెట్టండి. పెట్టి ఇలా క్రాస్లో పెట్టినాం అనుకోండి, దీన్ని మనం క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. సో మీరు ఇలా పెట్టినప్పుడు మీకు ఇక్కడ కానీ ఈ ప్లేస్లో కానీ ప్లేస్ సరిపోతలేదు అని అంటే ఏం చేయాలి, చేసేది ఏం లేదు. ఫ్యాబ్రిక్ ఎక్కువ ఉంటేనేమో, ఇప్పుడు నేను 1 మీటర్ ఫ్యాబ్రిక్ తీసుకున్నా, సో నాకు సఫిషియెంట్గా సరిపోయింది. మీరు 80 తీసుకున్నారనుకోండి, వాష్ చేసేసరికి ఇంకొంచెం తగ్గుతుంది, అప్పుడు మీకు ఇక్కడ సరిపోదు. సో సరిపోనప్పుడు ఖచ్చితంగా అతుకులు అనేవి పడతాయి తప్ప వేరే ఏది ఉండదు. సో ఇలా అయితే క్రాస్లో పెట్టుకోండి. క్రాస్లో పెట్టుకొని ఇది ఎలా ఉందో దాన్ని అవుట్లైన్ బార్డర్ అయితే వేసుకోండి. ఇలా క్రాస్లో కట్ చేస్తే దీన్ని క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. స్ట్రైట్గా కట్ చేస్తే స్ట్రైట్ కట్, అంతే, simple. So same as it ఈస్గా మనం ఎలా ఉందో అలా మార్కింగ్ అయితే వేసేసుకున్నాం. ఇది ఫిట్టింగ్ లైన్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్, చంక కొలత అండ్ భుజం దగ్గర కుట్టు కోసం ఎక్స్ట్రా లైన్ అండ్ నెక్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు జస్ట్ స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసిన. ఎందుకోసము అని అంటే వెనకాలదేమో డీప్ ఉంటుంది, ముందుది తక్కువ ఉంటుంది కదా. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకోండి. స్ట్రైట్ కట్కి క్రాస్ కట్కి డిఫరెన్స్ ఏంటి ఎలా అనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఇది నోట్ చేసేసుకోండి. సో ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఫస్ట్ పాయింట్ చూడండి. ఫస్ట్ ఏం చేయాలి అంటే నెక్ మార్కింగ్ చేయాలి. నెక్ కోసం ఈ భుజం కుట్టు ఉంది కదా, ఈ భుజం కుట్టు కింద పెట్టేసుకోండి. ఈ ప్లేస్లో పెట్టుకొని ఫస్ట్ హుక్స్ వరకు తీసేసుకోండి. ఇదిగోండి, ఈ ఫస్ట్ హుక్స్ వరకు తీసుకునేటప్పుడు మనం ఫస్ట్ లైన్ డ్రా చేసినాం చూడండి, ఈ లైన్ డ్రా చేసిన గీత పక్కకు ఉండాలి హుక్స్ పాయింట్ అనేది. సో ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకోండి. ఇక్కడ వరకు ఉంది. సో ఇక్కడ వరకు ఉంది కదా, దీనికంటే ఒక పావించు పైకి తీసుకోండి. పైకి తీసుకొని ఇలా ఒక స్క్వేర్ బాక్స్ అయితే డ్రా చేసేసుకోండి. స్క్వేర్ బాక్స్ డ్రా చేసుకున్న తర్వాత ఈ మూల దగ్గర నుండి 1.5 ఇంచ్కి పైకి తీసుకోండి. తీసుకొని సైడ్కి ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని ఇటు కొంచెం ఇలా క్రాస్ మార్క్ చేసేసుకోండి. ఇక్కడేం కట్ చేయకండి, జస్ట్ క్రాస్లో మార్క్ చేసేసుకొని ఈ ప్లేస్లో మాత్రమే మనం రౌండ్గా మార్క్ చేసేసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల మీకు నెక్ అనేది పర్ఫెక్ట్గా యూ షేప్ లాగా వస్తుంది. లేదనుకోండి మీకు షేప్ అనేది ఇట్లా గుంజు పట్టేసినట్టుగా యూ షేప్ కాకుండా వి షేప్ కాకుండా షేప్ అవుట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇది మనం తీసుకోవాల్సిన ఫస్ట్ పాయింట్ ఫ్రంట్ పార్ట్లో. నెక్ మార్కింగ్ చేసేసుకున్నాం కదా, నెక్ మార్కింగ్ చేసేసుకున్న తర్వాత నెక్ యొక్క కింది భాగం పొడుగు, కింది భాగం పొడుగు అంటే ఇక్కడ నుండి ఇక్కడ వరకు తీసుకోవాలా అంటే కాదు. ఒకసారి కనుక మీరు అబ్జర్వ్ చేస్తే ఈ ఫ్రంట్ పార్ట్లో chest part and shape belt part అని రెండు ఉంటాయి. ఈ షేప్ బెల్ట్ పార్ట్ వదిలేసి ఈ పైన పార్ట్ మాత్రమే మనం తీసుకోవాలి. సో ఇది తీసుకోవాలి అంటే ఈ షేప్ బెల్ట్ ఎక్కడ జాయిన్ చేసినాము అనేది మనకు తెలిసి ఉండాలి. ఓకే, ఇదిగోండి షేప్ బెల్ట్ అనేది మనం ఈ ప్లేస్లో జాయిన్ చేసినాం. ఇక్కడ ఒక మార్కింగ్ పెట్టేసుకోండి. మార్కింగ్ పెట్టేసుకొని పైన కుట్టు కోసం పావించి వదిలేసేయండి. పావించి వదిలేసి ఇలా స్ట్రైట్గా పట్టేసుకొని ఇదిగోండి ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకున్న తర్వాత దీనికంటే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఓకే, ఎందుకు 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి అంటే ఈ మధ్యలో స్టిచ్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ కుట్టు కోసం పోతుంది. అండ్ అదేవిధంగా ఈ పైన పార్ట్కి ఈ కింద పార్ట్ కలిపి ఇక్కడ స్టిచ్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, మొత్తం 1 ఇంచ్ ఎక్స్ట్రా లోపలికి పోతుంది కాబట్టి ఇక్కడ 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇది మనం తీసుకున్న second point. Okay, first point, second point. Next వచ్చేసి చంక భాగం. ఆల్రెడీ వెనకాల భాగంలో నేను అంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసినాను అవునా చంక గురించి. అండ్ ఫ్రంట్ పార్ట్లో మళ్ళీ కూడా చంక గురించి ఎందుకు చెప్తున్నాను అంటే నేను హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు చెప్పినాను ఏమని, ఒకసారి చూడండి ఇక్కడ హ్యాండ్స్ నిన్నటి వీడియోలో. సో హ్యాండ్స్కి లోతు తీయాలి అని చెప్పినాను. ఎందుకు? మనకి ఫ్రంట్ పార్ట్ యొక్క చంక భాగంలో ముడతలు వస్తాయి. మనం హ్యాండ్స్ ముందు కన్నా ఏదైనా వర్క్ చేసినా మన హ్యాండ్స్ అనేవి ముందుకుంటాయి. సో చంక భాగంలో ముడతలు వస్తాయి. ఆ ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే లోతు తీసుకోవాలి. హ్యాండ్స్కి లోతు తీసినాం, సేమ్ అదే విధంగా ఈ ఫ్రంట్ పార్ట్లో కూడా లోతు అనేది తీసుకోవాలి. సో ఈ మిడిల్ ఉంది కదా, ఈ మిడిల్ ప్లేస్లో హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసుకోవాలి. ఇది వెనకాల భాగం యొక్క చంక. దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ డౌన్ చేసేసుకొని ఇదిగోండి ఇలా అయితే లోతు తీసేసుకోండి. కొంచెం ఇలా బయటకు వచ్చి దీనిలోకి కలిపేసేయండి. ఈ విధంగా లోతు తీసినాం అనుకోండి మనకి చంక భాగంలో ముడతలు అనేవి రావు. సో మీకు ఇక్కడ ఇంకొక డౌట్ వస్తుంది, ఏంటది అని అంటే మనం ఇక్కడ లోతు తీస్తున్నాం కదా, లోతు తీసినప్పుడు చంక అనేది ఎక్కువైపోతుంది కదా, ఏం ప్రాబ్లం లేదా అని. సో చంక మనం ఎక్కువ తీసినాం, మళ్ళీ ఇక్కడ డాట్ అనేది స్టిచ్ చేస్తాం. సో డాట్ స్టిచ్ చేస్తాం కాబట్టి ఆటోమేటిక్గా చంక అనేది సెట్ అయిపోతుంది, మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఓకే, ఇది మనం తీసుకున్న third point. Next fourth point అయితే చూసేసేయండి. ఫోర్త్ పాయింట్ వచ్చేసి ఇక్కడ చేతులు జాయిన్ చేసిన కింది భాగం దగ్గర నుండి ఇటు సైడ్ చూడండి, చేతులు జాయిన్ చేసిన దగ్గర నుండి ఇక్కడ కింద మనం ఇక్కడ షేప్ బెల్ట్ ఎక్కడి వరకు జాయిన్ చేసినామో అక్కడి వరకు నోట్ చేసేసుకోండి. ఇదిగోండి, ఇక్కడ నుండి పైన దగ్గర నుండి ఇక్కడ వరకు తీసుకొని దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నా. ఈ హాఫ్ ఇంచ్ అనేది ఎందుకు ఎక్స్ట్రా తీసుకున్నా, కుట్టు కోసం. అండ్ అదేవిధంగా ఇక్కడ మధ్యలో డాట్ ఉందనుకోండి, 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. డాట్ లేదు కాబట్టి ఇక్కడ ఓన్లీ కుట్టు కోసం హాఫ్ ఇంచ్. ఒకవేళ మీరు కట్ చేసే బ్లౌజ్కి డాట్ ఉంటే 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. ఇది మనం తీసుకున్న ఫోర్త్ పాయింట్. ఇవి క్లియరా? నెక్, నెక్ యొక్క కింది భాగం, చంక, చంక యొక్క కింది భాగం. ఇప్పుడు నేను 2 పాయింట్స్ చెప్తాను, అవి మాత్రం కరెక్ట్గా గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. సో ఏంటంటే అది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు తీసుకోవాలి. బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు భుజం దగ్గర నుండి, ఇదిగోండి కనిపిస్తుందా, భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా ఇక్కడ కింద ఒక డాట్ అయితే ఉంటుంది. సో ఈ డాట్ వరకు తీసుకోవాలి, ఇక్కడ వరకు కాదు. ఈ డాట్ మీరు ఏ బ్లౌజ్ మీ దగ్గర ఉన్నా ఈ డాట్ అనేది ఇలా బయటకే కనిపిస్తుంది. ఇక్కడ నుండి ఇక్కడికి పొడుగు అనేది తీసుకోండి. తీసుకునేటప్పుడు మరీ బాగా లాగకండి, ఓకే. జస్ట్ ఇలా పెట్టేసుకొని ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఇక్కడ ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఇప్పుడు మనకి ఈ ఫ్రంట్ పార్ట్ పొడుగులో కొన్ని డౌట్స్ అయితే వస్తాయి. అదేంటి అంటే కస్టమర్ వచ్చేసి పైన చెస్ట్ పార్ట్ లూజ్గా ఉంటుంది, ఫిట్టింగ్ పర్ఫెక్ట్ రావట్లేదు అని చెప్పినప్పుడు మనం ఎంత అని అడుగుతాం కదా, కొంచెం అని చెప్పినప్పుడు కొంచెం లూజ్ ఉంటుంది అంటే ఈ లైన్ ఒక హాఫ్ ఇంచ్ పైకి జరుపుకోండి. లేదు కస్టమర్ పైన మొత్తం లూజ్ లూజ్ ఉంటుంది అన్నప్పుడు ఈ లైన్ 1 ఇంచ్ పైకి జరిపేసుకోండి, ఓకే. లేదు కొందరు కస్టమర్స్ వచ్చి ఏం చెప్తారు, ఈ పైన ప్లేస్ సరిపోతలేదు, ఈ చెస్ట్ పార్ట్ పైకి షేప్ బెల్ట్ ఎక్కువ వస్తుంది అని చెప్తారు. సో అలాంటప్పుడు ఈ లైన్ అనేది కిందికి జరుపుకోవాలి. ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్. ఇది వచ్చేసి మనకి fifth point, most important point, okay. So ఈ ఫిఫ్త్ పాయింట్ గుర్తుపెట్టుకున్న తర్వాత సిక్స్త్ పాయింట్ వచ్చేసి మనం కొలత బ్లౌజ్తో కూడా చెప్పొచ్చు. బట్ నేను ఈ పాయింట్ అనేది కొలత బ్లౌజ్తో చెప్పకుండా టేప్తో చెప్తాను. ఖచ్చితంగా మీరు కొత్త వాళ్ళైతే నోట్ చేసి పెట్టేసుకోండి. ఎందుకు అక్కయ్య అంటే కొలత బ్లౌజ్లో అస్సలు కరెక్ట్గా ఉండవు, కొందరివి కొందరు ఒక్కొక్క ప్లేస్లో కుట్టిస్తారు, సో సరిగ్గా ఉండవు. అందుకోసం ఇలా మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ లైన్ ఈ పాయింట్ పైన మనం ఈ లైన్ పైన మార్క్ చేసుకోవాలి, ఫిఫ్త్ లైన్ పైన. దానికోసం ఇదిగోండి ఈ లైన్ దగ్గర నుండి ఎవరికైనా ఏ సైజు వాళ్ళకైనా ఫస్ట్ 2.5 ఇంచులు మార్క్ చేసుకోండి. సన్నమున్నారా, దొడ్డున్నారా, లావుగున్నారా, హెవీ పర్సనాలిటీయా అదంతా మనకు అవసరం లేదు. జస్ట్ 2.5 ఇంచెస్కి మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత మనం కట్ చేసే బ్లౌజ్ యొక్క నడుము కొలత 26, 26 కంటే తక్కువ ఉంది అని అనుకోండి, ఓకే. 26, 26 కంటే తక్కువ.
1.5 ఇంచ్ తీసుకోండి. ఈ పాయింట్ దగ్గర నుండి ఇటు సైడ్కి 1.5 ఇంచ్. ఎవరికి నడుము కొలత 26, 26 కంటే తక్కువ ఉంటే 1.5 ఇంచ్. ఒకవేళ మనం కట్ చేసే బ్లౌజ్ యొక్క నడుము కొలత 27 నుండి 30 ఇంచుల మధ్యలో ఉంది అనుకోండి, నడుము కొలత 27 నుండి 30 ఇంచుల మధ్యలో ఉంటే ఈ లైన్ దగ్గర నుండి ఇటు 2 ఇంచులు తీసుకోండి. 30 కంటే ఎక్కువ ఉంది, ఓకే, 30 కంటే ఎక్కువ ఉన్నప్పుడు 2.5. కొందరు 30 కంటే ఎక్కువ ఉండి హెవీ పర్సనాలిటీ ఉంటుంది చూడండి, వాళ్ళకి పావుతక్కువ 3 ఇంచులు కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు నేను కట్ చేసే బ్లౌజ్ యొక్క నడుము కొలత 30 కంటే ఎక్కువ ఉంది. సో 30 కంటే ఎక్కువ ఉంది కాబట్టి ఇక్కడ నేను 2.5 ఇంచులకి మార్కింగ్ అయితే చేస్తున్నా. 2.5 ఇంచులకి మార్క్ చేసుకొని ఈ ప్లేస్ని మధ్యలోకి ఫోల్డ్ చేసుకుంటున్నా. ఇది ఎందుకోసం అంటే మనకి డాట్ పాయింట్, ఇది వచ్చేసి మనకి 6th point. మీరు కావాలి అనుకుంటే నోట్ చేసి పెట్టేసుకోండి. సో ఇలా ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఇక్కడ లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత ఈ డాట్ యొక్క మార్కింగ్ 2.5 ఇంచులు తీసుకోండి. ఒకవేళ వెనకాల బ్లౌజ్ యొక్క పొడుగు 15 ఇంచుల కంటే ఎక్కువ ఉందనుకోండి, 3 ఇంచులు తీసుకోండి. ఇదిగోండి, ఈ విధంగా తీసుకుంటే మీకు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకే, ఈ ఒక్క డాట్ కుదిరితే ఆటోమేటిక్గా బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ మొత్తం కుదిరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడ కలిపేసేయండి, ఇక్కడ నుండి ఇక్కడ కలిపేసేయండి. మళ్ళీ డౌట్ వస్తుందా ఇవి ఎక్కడి నుండి వచ్చినాయని? ఇది సెకండ్ పాయింట్ మార్కింగ్ చేసేటప్పుడు, ఇది ఫోర్త్ పాయింట్ మార్కింగ్ చేసేటప్పుడు నేను చెప్పినాను. కావాలి అంటే ఒకసారి బ్యాక్ సైడ్కి వెళ్ళి చూసేసుకోండి. ఇదిగోండి, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్. అండ్ అదేవిధంగా చాలామంది హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ వస్తుంది అంటారు కదా, ఆ గ్యాప్ అనేది రాకుండా ఉండాలి అంటే ఇలా సైడ్కి ఒక పావించ్, ఇక్కడ పావించ్ ఎక్స్ట్రా తీసేసుకొని ఇలా మార్కింగ్ అయితే వేసేసుకోండి. అండ్ అదేవిధంగా ఇది మెయిన్ డాట్. సెకండ్ డాట్ ఎలా మార్క్ చేసుకోవాలి అంటే ఇక్కడ పైన కుట్టు కోసం ఒక పావించ్ వదిలేసేయండి. వదిలేసి ఇది ఎంత ఉందో అంత మార్కింగ్ చేసేసుకోండి. కరెక్ట్గా సెంటర్ మార్కింగ్ చేసేసుకున్న తర్వాత దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ డౌన్ చేసుకోండి. సెంటర్ మార్కింగ్ కంటే హాఫ్ ఇంచ్ డౌన్ చేసేసుకోండి. నెక్స్ట్ దీని యొక్క పొడుగు 2.25 ఇంచులు తీసుకొని సైడ్కి పావు పావు ఇంచు ఉండే విధంగా డాట్ అయితే స్టిచ్ చేసుకోండి. ఇవి రెండు స్టిచ్ చేసుకున్న తర్వాత ఎగ్జాక్ట్గా ట్రయాంగిల్ షేప్లో థర్డ్ డాట్ అయితే స్టిచ్ చేసుకోవాలి. ఫోర్త్ డాట్ కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్టిచ్ చేసుకోండి, లేదు అంటే అవసరం లేదు. అండ్ ఇంకొకటి, ఫ్రంట్ పార్ట్ కొందరికి రౌండ్గా రావాలి అంటారు, కొందరికి షార్ప్గా రావాలి అంటారు. సో రౌండ్గా రావాలి అనుకున్న వాళ్ళు ఈ డాట్స్ అనేవి కొంచెం దూరం దూరం స్టిచ్ చేసి వదిలేసారు అనుకోండి, మీకు రౌండ్గా వస్తుంది. షార్ప్గా రావాలి అనుకున్న వాళ్ళు దగ్గర దగ్గరికి స్టిచ్ చేసిండ్రు అనుకోండి, మీకు షార్ప్గా సూది మొనలాగా వచ్చేస్తుంది. సో ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్. సో ఇప్పుడు మనం కట్ చేసేది క్రాస్ కట్. ఒకవేళ మీకు స్ట్రైట్ కట్ కావాలి, ఓకే, స్ట్రైట్ కట్ కావాలి అంటే ఏం చెప్పినాను, ఈ వెనకాల భాగంని స్ట్రైట్గా పెడితే స్ట్రైట్ కట్, క్రాస్ పెడితే క్రాస్ కట్ అన్నాను కదా. ఇప్పుడు క్రాస్ పెట్టి ఇలా ఎలా అయితే మార్కింగ్ చేసి దీన్ని క్రాస్ కట్ బ్లౌజ్ అంటున్నానో, సేమ్ ఇది స్ట్రైట్గా పెట్టి సేమ్ ప్రాసెస్లో కట్ చేస్తే దాన్ని స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. అంతే తప్ప కటింగ్లో వేరే చేంజెస్ అయితే ఏముండవు. మరి ఏది బెటర్ అని అంటే చెస్ట్ మరీ తక్కువ ఉన్న వాళ్ళు, చిన్న పిల్లలు, పెద్ద ఏజ్ వాళ్ళకి స్ట్రైట్ కట్ బెటరు.
చెస్ట్ ఉన్న వాళ్ళకి క్రాస్ కట్ బెటర్. ఎందుకంటే మనకి క్రాస్ కటింగ్లో క్లాత్ అనేది సాగుతుంది. సో సాగడం వల్ల ఫ్లెక్సిబుల్గా ఉండడం వల్ల మనకి ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో అందుకోసం ఈ విధంగా అయితే కట్ చేసేసుకోవాలి. ఓకే, అండ్ మరి స్ట్రైట్ కట్ వల్ల ఏంటి అంటే ఫ్రంట్ పార్ట్ యొక్క నెక్ అనేది పర్ఫెక్ట్గా రౌండ్గా రావాలి అంటే స్ట్రైట్ కట్ బెటర్. సో ఇప్పుడు ఇది సేమ్ యాస్టీస్గా కట్ చేసేసుకుందాం. సో ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత దీనికి మళ్ళీ షేప్ బెల్ట్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది క్రాస్లో కట్ చేసుకున్నాం కదా, మరి షేప్ బెల్ట్ కూడా క్రాస్లోనా అంటే కాదు, షేప్ బెల్ట్ అనేది స్ట్రైట్గా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు ఏదో ఒక ప్లేస్లో మనకి ఎక్కడ కన్వీనియంట్ ఉంటే అక్కడైతే కట్ చేసేసుకోండి. ఈ ప్లేస్లో కట్ చేసేసుకోండి. ఇదిగోండి, ఈ విధంగా తీసేసుకొని కింద స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసేసుకొని ఆ తర్వాత హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తో ఇంకొక లైన్ డ్రా చేసేసుకోండి. ఇది ఎందుకోసం అంటే ఎప్పుడు కూడా మనం షేప్ బెల్ట్ స్టిచ్ చేసేటప్పుడు లోపల సైడ్ లైనింగ్, మెయిన్ పైన సైడ్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఉండాలి. ఇవి రెండు కలిపి స్టిచ్ చేసినప్పుడు కింద హాఫ్ ఇంచ్ అవుతుంది కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ స్ట్రైట్ ఒక లైన్ డ్రా చేస్తున్నా. ఇది హెచ్ అని రాస్తున్నా, అంటే హుక్స్ కాజా పట్టి సైడ్ అని అర్థం. ఈ విధంగా తీసుకున్న తర్వాత షేప్ బెల్ట్ పొడుగు ఎలా తీసుకోవాలి అంటే ఇదిగోండి, ఈ స్టార్టింగ్ పాయింట్ దగ్గర నుండి ఇక్కడ వరకు నోట్ చేసేసుకోండి. స్టార్టింగ్ దగ్గర నుండి ఈ డాట్ వరకు మార్క్ చేసేసుకోండి. డాట్ స్టిచ్ చేసినప్పుడు ఈ ఫ్యాబ్రిక్ అంతా కూడా లోపలికి పోతుంది కదా, సో ఇలా మార్క్ చేసేసుకొని ఇది ఎక్కడి వరకు ఉందో ఫిట్టింగ్ అండ్ ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకోండి. సో ఇక్కడ సైడ్ జాయింట్స్ అని రాస్తున్నా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఎవరికైనా హుక్స్ కాజా పట్టీ దగ్గర 3.5 ఇంచులు, సైడ్ జాయింట్స్ దగ్గర 3 ఇంచులు అండ్ ఈ మిడిల్ ప్లేస్లో 2.25, 2.5 అలా తీసేసుకోండి. పొట్ట ఎక్కువ ఉన్న వాళ్ళకి 2.25 ఇంచులు తీసుకోండి. ఈ విధంగా తీసేసుకుంటే ఇది వచ్చేసి మీకు పర్ఫెక్ట్ షేప్ బెల్ట్. ఒకవేళ కస్టమర్ నాకు పెద్దగా వద్దు చిన్నగా కావాలి అనుకుంటే 3, ఇక్కడ 3.5 3 అని చెప్పినాను కదా, 3, 2.5, 2 అలా తీసుకోండి. ఒకవేళ షేప్ బెల్ట్ ముడత వస్తుంది అనుకున్న వాళ్ళు ఈ ప్లేస్లో అయితే తగ్గించుకోండి. సో ఇది వచ్చేసి మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది నేనైతే క్లియర్గా చూపించినాను. ప్రీవియస్ వీడియో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేసేయండి. నెక్స్ట్ మనం మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకున్న తర్వాత ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది స్టెప్ బై స్టెప్ అయితే పోస్ట్ చేస్తాను. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ మీరు ఎవరైనా కటింగ్ స్టిచ్చింగ్ చేసినా నాకు కనుక ఫొటోస్ కనుక షేర్ చేయాలి అనుకుంటే మన Gouthami creations Karimnagar ఇన్స్టా పేజ్లో అయితే ఫొటోస్ అయితే షేర్ చేసేసండి. Thank you for watching. కొత్తగా చూసారంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.